సంతోషం. వారధి దుబాయ్ మన టూర్లో ఇది లాస్ట్ రోజు, కానీ దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి అమ్మవారిని తలుచుకుంటూ ఒక పల్లవి పాడి మన కార్యక్రమంలో ఒక ఆశ కలుగుతాం.
రైట్.
నామ పారాయణం ప్రియం, నామ పారాయణం ప్రియం, శ్రీలలిత మాతకు శుభమసగు తల్లికి, మమ్మేలు జననికి శ్రీ మహాదేవికి నామ పారాయణం ప్రియం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత జగముల నేలే జగదీశ్వరి అభయమునిచ్చే అంబా పరమేశ్వరి. అడుగు అడుగు నీ నామస్మరణము మేము మరువము తల్లి, కరుణ చూపు కల్పవల్లి కామిత వరదాయిని చల్లని తల్లి చండిక కన్యక శ్రీ భువనేశ్వరి శ్రీ మహాలక్ష్మి శ్రీవాణి శ్రీ గౌరీ. నమో నమః.
నమో నమః.
అమ్మవారి కృప ఏంటంటే ఆమె కావలసుకున్న పాటలు పిల్లలవైనా తనవైనా ఎవ్వరి సమాజం గురించి అయినా తనే పాడించుకుంటూ ఉంటుంది. ఆశువుగా వస్తాయి, తర్వాత ఎప్పుడో రాస్తే రాస్తాం, కొన్ని పోతాయి. Thank you. నిజంగా అక్షరంతో మొదలైన నా కవిత అక్షరమాలతో అక్షరాలకు ఆకృతి ఆకలి అంటూ మొదలెట్టాను. ఎందుకంటే ఒక ముప్పై ఏళ్ల కింద ఆకలి తప్ప ఏమి వినిపించలేదు. ఆ తర్వాత అక్షరమే అక్షరాస్యత, చదువుంటే విజ్ఞానం, చదువంటే సంస్కారం, అందరికీ చదువు వస్తే చాలు అని ఆడపిల్లల చదువు కోసం సుక్క సుక్క పెట్టి ముగ్గులెన్నో వేసి సుక్కమ్మలా నీవు వెలిగేవమ్మ, ఆకాశాన సుక్క వెలుగెంత చూపిన రేయి పొత్తులో నిలిచినట్టుగా సుక్కమ్మలా నీవు వెలుగుతూ ఉన్నా చదువు లేక నీవు చీకట్లో ఉన్నావు అంటూ ఆడవాళ్ళ చదువు కోసం చాలా చాలా స్పందించిన కలం గలం. ఈరోజు దుబాయ్ ఇప్పుడే మా సార్తో గుర్తు చేసుకున్నాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను అడుగు పెట్టాల్సి ఉండే ఇక్కడ Telangana డెవలప్మెంట్ ఫోరం వాళ్ళు తాత్కాలిక వీసా ఇచ్చిన తర్వాత మనందరం జగన్మాత బతుకమ్మ మాత అని కొలుచుకుంటున్న కవితమ్మ అమాతం నా యొక్క వీసా నాపేసి తను ఎంట్రీ అయ్యారు. ఆ తర్వాత నేను ఎప్పుడు కూడా ఇక ఒకసారి మనసు చివక్కుమంటే ఆ పని చేయడం ఇష్టం ఉండదు. నేను అందుకే ఏనాడు మళ్ళీ అంతర్జాతీయంగా పోవడానికి సంసిద్ధత పడలేదు. నిన్న నేను చెప్పిన మాటల ప్రకారం మూడు నెలల బంధము, ఆరు నెలల బంధం, ఇది జన్మ జన్మల బంధంలాగా మీతో కలిసి బయటకు వచ్చాను. ఇవాళ నాకు ఒక ఇక్కడే ఇరవై ఇరవై ఐదు కుటుంబాలు, మహారాష్ట్రలోని తెలుగువారు, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారంతా నా చుట్టాలైనట్టుగా నా తమ్ముళ్ళు జగన్ అండ్ అశోక్,
యా.
తమ్ముళ్ళు అన్నాను కాబట్టి సార్ అనట్లేదు.
నా, పర్వాలేదు, మీరు పెద్దవారే.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇక ఎఫ్టా ఎంత గొప్పగా ఉండాలో నిన్న మా విలేకరులు అడగగానే చెప్పాను. వాళ్ళ చేతనైనంత రాశారు, అంటే ఎక్స్పోజ్ టు the ప్రపంచానికి నిలిపారు. చాలా సంతోషం. వారధిలో ప్రతి మూమెంట్ శేఖర్ సార్ చెప్పినట్టు ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేశాం. ఈ ఊరు నచ్చింది, మన తీరు నచ్చింది, మనకిచ్చిన అకామిడేషన్ నచ్చింది. మా వెంట ఉన్న మహిళలు, అన్నదమ్ముళ్ళు అందరూ అందరూ చాలా బాగా సహకరించారు. Thank you. ఇవాళ అంతర్జాతీయంగా Telangana సాహితీ రత్నగా నిలబెట్టారు. ధన్యవాదాలు. ఇంకా నా మీద ఎన్ఆర్ఐ Telugu టెక్స్ట్ బుక్ బాధ్యత కూడా నిన్న పెట్టినట్టే అనిపించింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో వెలుగులోకి తెద్దాం. ఇంకా శివరాజు గారు, ఇంకా ఎవరెవరు అందరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. Thank you.